టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్లలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని స్టార్ హీరోయిన్గా దూసుకుపోతున్న అందాల భామ రష్మిక మందన ఇప్పుడు ఓ బయోపిక్లో నటించబోతుందంట. దర్శకుడు వెంకీ కుడుముల దర్శకత్వం చేయబోయే ఈ మూవీ దివంగత నటి ప్రత్యూష జీవిత కథ ఆధారంగా ఉండబోతుందంట. ఇప్పుడు ఈ దివంగత నటి ప్రత్యూష యొక్క జీవిత కథను ఆధారంగా చేసుకుని ఒక సినిమాను చేయబోతున్నారు. అందులో మెయిన్ క్యారెక్టర్లో రష్మిక నటించబోతుంది. దీనిపై విమర్శకులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది రష్మిక లాంటి టాప్ హీరోయిన్ ఇలాంటి ఛాలెంజింగ్ పాత్ర చేస్తే అది కెరీర్కు ప్లస్ అవుతుందని అంటుండగా, మరికొందరు మాత్రం కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్న సమయంలో ఇలాంటి సున్నితమైన బయోపిక్ చేయడం రిస్క్ కదా అని సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన ఇంకా వెలువడలేదు. దర్శకుడు వెంకీ కుడుముల మరియు రష్మిక కాంబినేషన్లో వచ్చిన భీష్మ మూవీ బ్లాక్ బస్టర్గా నిలవడంతో ఈ కాంబినేషన్పై ప్రేక్షకుల్లో మంచి అభిప్రాయం ఉంది.